Welcome. Quotation behind the story సిరీస్కు welcome. అనేక సూక్ష్మ విషయాల గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఇంకొక సూక్ష్మ విషయాన్ని, స్వల్ప భేదాలతో ఉంటాయి ఇవన్నీ కూడా, ఈ కొటేషన్లు లేదా ఈ స్టేట్మెంట్లు లేదా ఈ నిర్ధారణలు. సబ్జెక్ట్ ఒకటే కనుక స్థూలంగా సబ్జెక్ట్ ఒకేలా కనిపిస్తూ ఉంటుంది, ఆలోచనే కదా అని. కానీ అందులోనే చాలా స్వల్ప భేదాలతో ఆలోచన యొక్క వేరువేరు రూపాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే ఇంకొకటి ఆలోచనకు సంబంధించి అనంత విశ్వం వంటిది మరొకటి ఉంది, అది మనిషి ఊహాశక్తి. అంటే విశ్వం గురించి ముందు మనకు తెలిసి ఉండాలి. ఈ విశ్వాన్ని అనంతం అన్నారు, అంటే అంతులేనిది అన్నారు. మనం ఆకాశం కేసి రాత్రి చూస్తే నక్షత్రాలు కనపడతాయి, పెద్ద చిన్న నక్షత్రాలు, అవి అంతులేని విధంగా కనపడతాయి. అంచేత ఈ విశ్వాన్ని శోధించిన వాళ్ళు మనకేం చెప్పారు అంటే ఇది అంతులేనిది అన్నారు. ఇప్పటి వరకు విశ్వం యొక్క అంతు ఎక్కడి వరకు ఉందో శాస్త్ర సాంకేతిక అభివృద్ధి జరిగిన ఈ కాలంలో కూడా విశ్వం యొక్క అంతం ఎక్కడా అంటే ఇంకా ఎవరికి తెలియదు. అంచేత అంతులేని ఈ విశ్వం ఎలాంటిదో ఇంకొకటి అటువంటిది ఉంది అని చెప్పటం. ఏంటిది అది? మనిషి ఊహాశక్తి. ఈ విశ్వానికి అంతు లేదు, మనిషి ఊహాశక్తికి కూడా అంతు లేదు అని చెప్పటం. అంటే ముందు మన ఊహాశక్తి ఎంతటిదో గుర్తిస్తే మనం దాన్ని వినియోగించుకోవచ్చు అని అందులో సూచన కూడా. ఆ మనం ఎక్కడ ఆలోచిస్తాం, ఆ మనం ఎక్కడ ఊహిస్తాం, మన వల్ల ఏమవుతుంది, పెద్ద పెద్ద వాళ్ళకే అర్థం కాలేదు, మనం ఏం చేస్తాము అని కాకుండా మనకు గొప్ప ఊహాశక్తి ఉంది. ఆ ఊహాశక్తి ఎంతటిది అంటే దానికి పరిమితి లేదు. విశ్వం ఎలాగైతే అపరిమితమైందో మన ఊహాశక్తి కూడా ఆ విధంగానే అపరిమితమైంది. కనుక మనం ఊహించవచ్చు, ఊహించి మనం ఏదో ఒకటి సాధించవచ్చు అని ఈ కొటేషన్ యొక్క అంతరార్థం. చెప్పిన కొటేషన్కు తోడు మనం కొంచెం ఆలోచించుకుంటే మన యొక్క ఊహాశక్తి చాలా ఉంటుంది. మనకు ఊహాశక్తి, మనం దాన్ని వినియోగించుకోవాలనే సూచన కూడా ఈ కొటేషన్లో ఉంటుంది. ఇది ఆలోచనకు సంబంధించిన ఇంకొక పార్శ్వం. మనం ఇదే ఆలోచన అనే సబ్జెక్టు మీద ఇంకొక చిన్న పార్శ్వాన్ని మనం మరొక కొటేషన్లో చెప్పుకుందాం.